సెక్రటరీ రేట్లో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, చట్టాలు ఆమోదిస్తే కళ్ళు కాంపౌండ్లో మాత్రం ఆలోచనలు వస్తాయని గతంలో చాలామంది అనేవాళ్ళు. మరి ఈ సమయంలో ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి ప్రజల నాటి తెలుసుకునే ప్లాన్ చేద్దాం. నమస్తే బ్రదర్, ఏం పేరు?
నమస్తే. రమేష్.
రమేష్ గారు ఏం చేస్తుంటారు?
వ్యవసాయం.
ఎట్లా ఉంది
వ్యవసాయం పర్లేదు ఇప్పుడు కొంచెం.
రైతు బంధు లాంటి పథకాలు మంచివేనా?
మంచిగా అవి చేయబట్టే ఇక.
రైతు బీమా
రైతు బీమా కూడా పర్లేదు, బాగా
ఏదో పెంచుతుంటుండే సార్, ఇంకా
పెంచాలి, పెంచితేనే బాగుంటుంది.
సామాన్యుడు కూడా ఎవరైతే అనారోగ్యంతో కానీ సడన్గా చనిపోతే వాళ్ళకు కూడా ఎల్ఐసి మోడల్గా 5 లక్షలు ఇస్తా అంటుండు,
చాలామంది వాళ్ళ పిల్లలకు, మా భార్య పిల్లలకి మంచిది ఆ స్కీమ్ అయితే.
మంచిది అంటావా? నమ్మొచ్చు అంటావా?
నమ్మొచ్చింది, మంచి స్కీమ్ను నమ్మాలి ఇక అంతే.
కేసీఆర్ అంటే తెస్తాడనే నమ్మకం ఏమైనా ఉంటుందంటావా?
కేసీఆరే నమ్మకం ఉన్నది, ఇతరులది ఏం నమ్మకం లేదు. ఒకప్పుడు పత్తి చేనులు నష్టపోయినప్పుడు కాంగ్రెస్ ఉన్నది, అప్పుడు వైఎస్ ఉన్నది. నాకు ఎకరానా 800 వస్తే అలా విఆర్ఓలు వాళ్ళ వీళ్ళు స్టాంప్ వేసినందుకు 100, ఇటు 100 అటు 100 పోను 300 అట్లుండేది అప్పుడు దందా.
800కే 800కే
800 ఎకరానా 800 ఇచ్చారు కంది చేను గిట్ట అప్పుడు నష్టపోయింది. వచ్చి ఎంక్వైరీ చేసిపోయారు. ఆ స్లిప్ మీద ఎంత 100 ఇట్లా ఉండే అప్పుడు వాస్తవాలు మాట్లాడుకుంటే మాత్రం అది. కానీ ఇప్పుడు అట్లాంటిది ఏం లేకుండా డేర్గా నా అకౌంట్లోకి వచ్చేస్తాను నష్టపరిహారంగానే. మొన్న 4 ఎకరాలు పోయింది నాది రాళ్ళు పడి, వచ్చి చూసి పోయారు సార్ వాళ్ళు. ఇక డేర్గా 40,000 నా అకౌంట్లోకి వచ్చేసినాయి.
ఎట్లా ఎలక్షన్లో
ఇక ఎలక్షన్లు అంటే ఇప్పుడు అప్పటికిప్పటికి వ్యవస్థ మారింది కదా, మారింది కాబట్టి కొంచెం ఉద్యోగాలు చదువుకునే వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి.
ఎటువైపు ఉంటుంది మరి
ఇక ఎటువైపు ఇక కేసీఆరే నాయకుడు కావాలనుకుంటాను నేనైతే.
ఇక్కడ? మరి మీ దయాకర్ రావు పరిస్థితి
ఇక దయాకర్ రావు అంటే ఇక దయాకర్ రావు ఏం చేస్తాడు, ఇక ఊళ్ళల్లో ఉండే నాయకులు కొంత జడ కొడతారు. నాకు ఇల్లు లేదు, ఇల్లు కావాలనుకుంటున్నా. ఊళ్ళో ఉంటో లేనిది ఇక వాళ్ళ దగ్గర వాళ్ళకు అటు అటు చూస్తారు. మనం ఏంటంటే సపరేట్ ఒక కేసీఆర్ మీద అభిమానంతో కేసీఆర్ కోటాలని ఫిక్స్ అయినాం. ఇక దయాకర్ రావు కూడా సపోర్ట్ చేసినట్టే కదా, అట్లా గెలుస్తాడు.
గెలుస్తాడా? ఏమైనా చెప్పాలంటే చెప్పొచ్చు మా టీవీ తరపున.
చెప్పేది లేదు, కేసీఆర్ సీఎం అవుతాడు, అది మాత్రం 100%.
అది కాదు, మీకు ఇబ్బందులు ఉంటే
ఇబ్బందులు ఉంటే ఇల్లు లేదు, ఇల్లు కావాలనుకున్నాం కానీ నాకు రాలేదు, అదే నా సమస్య.
అదొకటి సాల్వ్ అయితే సరిపోతుంది.
ఇక రైతులకంటే నాకు భూమి కూడా 4 ఎకరాలు ఉన్నది. ఎకరాన 4,000 5,000 ఇచ్చిండు, 4,000 ఇచ్చిండు ఫస్ట్లో, ఇప్పుడు ఇంకో 1,000 ఇస్తాను అంటాడు. అన్నకాడికి అయితే ఇస్తుండు, ఇబ్బంది లేదు. ఒకప్పటికి ఇప్పటికి ఇచ్చే 5,000 పొలం దున్నడానికో దేనికో దానికి అక్కడికో ఇలా తీసుకుంటాను నా ఇక అట్లా.
అట్లా నువ్వు తర్వాత
చెప్పండి సార్, ఏంది పరిస్థితి, ఎలా ఉంది మీ ఊరు?
మంచిగానే ఉన్నది ఇప్పటి వరకు అయితే. సారు సీసీ రోడ్లు గీసి రోడ్లు అన్నీ మంచిగా పోసిండు. మాకు అన్నీ దళిత బంధులు ఇవన్నీ మంచిగానే చేసిండు. అన్నీ మంచిగానే ఉన్నది. మంచిగా ఇప్పటివరకు అయితే మా ఊరు బాగానే ఉన్నది అన్నీ.
ఎట్లా ఎలక్షన్లు ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా టీఆర్ఎస్ వస్తుంది సారు.
రిజల్ట్
మెజార్టీ 1,00,000 మెజార్టీని సారు గెలవబోతుండు.
ఎట్లా? ఇది ఇప్పటికే 3 సార్లు గెలిచాడు, నాలుగోసారి అనే వ్యతిరేకత ఏమైనా అనిపిస్తుందా?
ఏమి లేదు వ్యతిరేక ఉన్నారు, చిల్లర చిల్లర మా అంటారు, అటు పోతారు ఇటు వస్తారు, కానీ ఖచ్చితంగా సార్ అయితే వస్తాడు.
అంతే.
ఓకే, పక్కా.
ఏ గుర్తు అన్నారు?
ఏడునూతల.
గుర్తు గుర్తు
టీఆర్ఎస్ కారు గుర్తు.
మరొక వ్యక్తిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఏం పేరు?
నమస్తే. నర్సయ్య.
నర్సయ్య గారు, ఏం చేస్తుంటారు మీరు?
ఎస్.
ఎట్లా ఉంది పరిస్థితి?
మంచిగానే ఉంది ఎలక్షన్స్ ఇది.
వస్తుందా ఎలక్షన్ కాదు, మీ పరిస్థితి ఎలా ఉంది?
బాగానే ఉంది.
వ్యవసాయం అంటారు కదా, దళిత బంధు, రైతు బంధు అవి వస్తున్నాయా?
రైతు రుణమాఫీ అయింది.
అవుతుందా?
మళ్ళా రైతు బీమా పడుతుంది. రైతు హ్యాపీనే.
హ్యాపీయా? ఎమ్మెల్యే ఎట్లా చేస్తున్నావు?
ఎమ్మెల్యే బాగా మంచిగా రోడ్లు ఇట్లా అన్నీ అభివృద్ధి బాగా చేసిండు. డబల్ రోడ్లు ఇట్లా.
ఏదో టీవీలో చూస్తున్నావు అని చెప్తున్నావా? నిజమేనా?
టీవీలో కాదు, మొత్తం మీరు చూసినా పడుతుంది.
తెలుసా మరి సార్?
గెలుస్తుంది.
ఎవరు మీ ఎమ్మెల్యే?
దయాకర్ రావు ఎప్పటికి ఇక్కడనే ఉంటాడు, వచ్చుడు కాదు.
వస్తుంటాడు అప్పుడప్పుడు? మినిస్టర్ అని దూరం ఏమైనా పెడతాడా?
ఏం లేదు.
కలుస్తాడా సామాన్యుల?
సామాన్యులు ఫోన్ చేసినా లిఫ్ట్ చేస్తాడు.
ఏదో హడావిడి చేస్తాడు, అది ఇది ఫోన్ లిఫ్ట్ చేయరు అని కొంతమంది ఆరోపణ.
ఇప్పుడు చేసి చూద్దాం, ఇప్పుడు లిఫ్ట్ చేస్తాడు.
అంతేనా?
అట్లుంటుంది.
ఎంత ఉట్టిదే అంటారు మొత్తం మీద
అదంతా అవుతుంది. మొత్తం మీద ఎవ్వరు ఫోన్ సామాన్య కార్యకర్త చేసినా కానీ లిఫ్ట్ చేస్తాడు ఫోన్ సార్, పక్కా చేస్తాడు.
పక్క. మరొక వ్యక్తిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఏం పేరు?
నమస్తే, నా పేరు కీసర్ సుభాష్ రెడ్డి.
సుభాష్ రెడ్డి. వస్తుందా పింఛన్ నీకు?
పింఛన్ వస్తుంది 4016.
ఎంత వస్తుంది? 6,000 చేస్తా అంటుండు, ఏంది పరిస్థితి మరి?
అది సంతోషకరమైన వార్త. మా వికలాంగులకు అది ఎంతో సంతోషకరమైన వార్త. వారికి చేతులెత్తి నమస్కరించాలి. ఈ గత ఈ ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా మా వికలాంగులను కానీ ఎవరిని కానీ ఆదుకున్న పరిస్థితి లేదు. ఈ కేసీఆర్ వచ్చిన తర్వాత మా దయాన్న పాలనలో, కేసీఆర్ పాలనలో మాకు ఎంతో సౌకర్యంగా మమ్మల్ని ఆదుకున్న దేవుడు కేసీఆర్. తర్వాత మా నియోజకవర్గంలో దయాన్న మమ్మల్ని ఆదుకున్న దేవుడు.
సో అదే 6,000 అంటున్నావు కదా, సో ఎట్లా ఉంది పరిస్థితి? ప్రజలు ఏమంటారు?
ప్రజలు మ్యాక్సిమం మా వికలాంగుల పరిస్థితి మాత్రం చెప్పుకోదగ్గట్టు ఉంది.
ఎంత ఉంటాయి, ఎన్ని ఓట్లు ఉంటాయి మీ వాళ్ళు? ఏమైనా సంచలనం ఉందా?
ఇక్కడ 102 ఓట్లు ఉంటాయి. దాదాపు 98% మనకే ఉన్నాయి. అది టీఆర్ఎస్ పక్షానే ఉన్నారు 98%గా.
దయాకర్ గెలుస్తారంటావు.
దయాకర్ రావు గారు ఇస్తారు. దయాకర్ రావు తప్పకుండా విన్ అవుతాడు. అప్పుడు 60-58 వేల మెజార్టీ వచ్చింది, కానీ ఇప్పుడు 1,20,000 మెజార్టీతో కంపల్సరిగా గెలుస్తాడు.
నీ ఇంట్లో నువ్వు ఒక్కడే వేస్తావా?
లే, మా ముగ్గురం వేస్తాం. మా బాబు, మా మిస్సెస్, నేను, మేము ముగ్గురం టీఆర్ఎస్కే.
మరొక ఓటు నాటి చెప్తున్నా. ఏం పేరు సార్ మీ పేరు?
శాంతికుమార్.
ఏ ఊరు? శాంతికుమార్.
ఏనుట్లా.
ఎట్లా ఉంది పరిస్థితి? ఆటో మంచి స్పీడ్ పోతుందా రోడ్డు మీద? బ్రేక్లు ఏమైనా పడుతుందా?
అన్నీ పడతాయి.
ఏమేం చేస్తుంటావు నువ్వు?
నేను డిగ్రీ ఫైనల్ ఇయర్.
ఆటో ఎక్కడెక్కడ తీసుకెళ్తుంటావు?
లేదు ఇప్పుడు అన్నది
అన్నది నడుస్తున్నావు, లేట్స్ పెట్టినావు. ఉందా ఓటాకు?
ఉంది.
ఎట్లా వేస్తావు ఓటు? మీ పోరి చెప్పింది వేస్తావా, లేకపోతే మామూలు పెద్దలు చెప్పింది అంటే వేస్తావా, లేకపోతే నీ సొంతమేనా?
సొంతంగానే ఇస్తాం.
ఎందుకు?
ఎవరు మంచిగా చేస్తే వాళ్ళకి ఇస్తాం.
ఎవరు మంచి చేసిన అనిపిస్తుంది?
ఇప్పుడు తెలుస్తుంది, ఇప్పుడిప్పుడే పనులన్నీ కానిస్తారు.
ఇప్పుడు ఎమ్మెల్యే ఎవరు మీకు?
ఎర్రపల్లి దగ్గర
ఆయన మంచిగా చేసిండా?
చేసిండు. కాకపోతే ఇప్పుడు స్టార్ట్ చేస్తుండు.
ఇప్పుడు స్టార్ట్ చేసి కంటిన్యూ.
ఓటు ఉంటుందా ఆయనకు? ఆయనకు మద్దతు ఉంటుందా?
ఏంటిది?
మీ మద్దతు ఉంటుందా ఆయనకి ఈ ఎలక్షన్లో?
ఉంటుంది.
ఏ గుర్తు ఆయన?
కారు గుర్తు.
కొడకండ్ల మండలంలో ఉన్న ప్రస్తుతం మనము పాలకుర్తి నియోజకవర్గంలో డెవలప్మెంట్ చూస్తారా, ప్రశ్నించే గొంతుకు వేస్తారా, మహిళలను చూస్తారా, ఏ రకంగా ఓటేస్తారు? అభివృద్ధి విషయం పైన ప్రజలకు ఏ మాత్రం అవగాహన ఉంది? మరి 3 పర్యాలు పోటీ చేసినటువంటి ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే మినిస్టర్ పరిస్థితి ఏంది? ఆ మాటలను తెలుసుకుందాం. నమస్తే బ్రదర్, మనం కొడగండ్లో ఉన్నటువంటి ఒక హోటల్లో భోజనం చేశాడు. చికెనేనా బ్రదర్ తిన్నది?
చికెన్.
బాగా ఇష్టపడతావా చికెన్? ఇప్పుడు నెలకు ఒకసారి 2, 3, 4
వారానికి ఒకసారి తింటాం.
కంపల్సరీ టేస్ట్ అనాల్సిందేనా?
అనాల్సింది.
బిర్యానీ అంటే ఇష్టమా, మామూలుగా చికెన్ అంటే ఇష్టం?
బిర్యానీ అంటే ఇష్టం.
బిర్యానీ అంటే. మీ పేరేం పేరు అన్నారు?
సతీష్.
సతీష్. మటను
మటన్ కూడా తింటాం.
గుడ్లు కూడా రోజు ఉడకబెట్టుకొని తింటావా? చేపలు
చేపలు ఇంకెక్కువ ఇష్టం.
బాగా దొరుకుతాయి ఇక్కడ మరి?
దొరుకుతాయి.
ఈసారి వచ్చినప్పుడు ఒక కేజీ వాటి అబ్బా మాకు కూడా
సరే.
ఉందా ఓటు?
ఉంది.
ఏ ఊరంటే మీది?
రంగాపురం.
ఆ నుంచి వీడికి ఎన్ని కిలోమీటర్లు?
5 కిలోమీటర్లు.
5. ఎట్లా రోడ్డు బాగుందా?
బాగుంది.
ఏం రోడ్డు, తారు రోడా లేకపోతే మన రోడా?
డాంబర్ రోడ్డు.
డామర్ రోడా? డామర్ మీద రొయ్యన వచ్చేస్తావు వీడికి. ఎట్లా ఉంది ఈ ఎట్లా ఉంది ఈ మండలం?
అంటే డెవలప్మెంట్ అయింది.
డెవలప్ అయిందా? రోడ్లు బాగున్నాయా?
రోడ్లు బాగున్నాయి.
డివైడర్ కూడా వేయించినట్టుగా మంచిగా.
వేయించు.
లైట్లు వస్తాయా చీకట్లో?
వస్తాయి.
ఏ కరెంట్ ఏం లేదు, 24 గంటల పేరుకే అంటారు, ఏమొస్తలేదు అని కొంతమంది అంటారు.
లేదు, ఇక్కడ వస్తుంది.
మీ ఊళ్ళో మీకు భూమి ఉందా?
మా ఊర్లో కూడా వస్తుంది. ఉన్నాయి.
రైతు బంధు వస్తుందా?
వస్తుంది.
ఎట్లా వస్తుంది మరి? ఎమ్మెల్యే పరిస్థితి ఏంది? బాగా చేస్తుండా?
ఏం బాగానే వస్తాడు.
వస్తాడా? ఏ గుర్తు ఆయన? ఏ గుర్తు ఆయన ఇప్పుడున్న ఎమ్మెల్యే?
ఎవరు? కారు గుర్తు.
పొద్దుగాల టిఫిన్ చేయలే నువ్వు, నాకు తెలుసు.
చేసిన.
ఏ మరి అది లేట్ అయితే తిన్నాక ఇంత వీక్ మాట్లాడుతున్నా.
లేదు, ఇదివరకు దాకా డ్రైవింగ్ చేసి వచ్చిన.
మొత్తం మీద అయితే ఆయనే.
ఆయన వస్తాడు.
ఏ గడ్డం పెంచిన పెరిగిన కాడికి అట్లే ఉన్నాయా?
లేదు.
కట్ చేయలేదా?
కడి కడిగేదాకా కడిగేస్తలే.
ఏ ఇంట్లో ఏమన్నా
లేదు, వర్క్ ఉన్నది కదా.
టైం దొరుకుతులేట. ఏం చేస్తావు?
వ్యవసాయం చేస్తా, అగ్రికల్చర్.
ఏ మొత్తం వెండి పెట్టుకున్నావు, జాగ్రత్త, నన్ను దింకపోగలరు నన్ను ఎలక్షన్ మూమెంట్
ఎక్కడ పోతుంది? ఎందుకు పోతుంది?
పూసుకొని పోయినారు.
ఎందుకు పోతుంది సార్? ఎక్కడ పోతుంది?
ధరలు బాగా పెరిగినాయి ఈ మధ్యకాలంలో.
ఏ పోతే పోతే ఇంకో పో.
ఏం పేరు?
రవి, ఎలా రవి, ఎలా రవి.
శివుడు బొమ్మ అది? సోమనాథుడా?
శివుడు హనుమాన్ ఇద్దరు ఎక్కువ వాళ్ళనే.
నమ్ముతావా? ఎందుకట్లా?
నాకు ఎవరు అంటే నాకు వృత్తి ఆయన కోరేలు మల్లన్న, అన్ని హనుమంతుడు, శివుడు.
కళలు వస్తాయా? ఏమైనా కళలు వస్తాయా? బాగా నమ్ముతావు. ఇక ముగ్గురు నమ్మినా, నమ్మకానికి నమ్మేసినట్ట 3 కోట్ల మంది నమ్మినట్ట ముగ్గురు నమ్మి.
అంత ఈ లోకల్ కొడకల్లా
ఏ ఊరు మీది? ఎట్లుంది, డెవలప్ అయిందా?
మంచిగా ఉన్నది బరకత.
ఏమేమైంది?
ఏమైందంటే అప్పటికిప్పుడు చాలా మారిందిలే.
ఏం మార్పు? నువ్వు అప్పుడు చూసి ఉంటావు, ఇప్పుడు ఎట్లా, అప్పుడు అలా ఇప్పుడు ఇలా ఏమైనా ఉందా?
అప్పుడు మట్టి రోడ్లు, నేను పుట్టిన మట్టి రోడ్లు ఉన్నాయి మొత్తం. ఇక్కడ ఏదో అంతా జంగల్. ఇక ఇప్పుడు వచ్చిన కానీ తాక అడిగిన కానీ కింద ఆ రోడ్లు అయినాయి. అదని కొంచెం లైట్ గిరితే మంచిగా ఫోకస్ గిట్ట అయింది, మంచిగా అయింది.
హైదరాబాద్ లెక్క సిటీ లెక్క అయిందా?
అయింది.
మంచినీళ్ళు
వాటర్ అంటే కొనుక్కొని తాగుతున్నాం. వచ్చి భగీరథ నీళ్ళు వస్తున్నాయి, అవి మా వాటర్ వాడుకున్నా మనకు వస్తాయి.
మేము భద్రత నీళ్ళే తాగుతాం మేము రోజు. మరి
అయితే తాగుతున్నాం మాకు అంటే కొంచెం
నువ్వు మహేష్ బాబు లెక్క అనుకుంటున్నావు.
కలుతూ వస్తాయి అంటే తాగుతున్నాం, లేకుంటే బాగా పోతే బోర్లు తాగుతాం.
కరెంటు
20 గంటల కరెంట్ వస్తుంది, 9 గంటలు అంటే అప్పుడు ఇచ్చేది. కానీ
అంటే తెలంగాణ ఎప్పుడు నీడకుంటున్నా, నీ ఫ్యాన్ కింద గాలి కింద తిరుగుతున్నట్టుంది.
అప్పుడు ఇచ్చే కదా మేమే వద్దంటే ఆగిరు, రైతులు వద్దంటే ఆగిరు. బోర్లు తక్కువ పోతాయి అంటే 9 గంటల కరెంట్, 9 10 గంటలు బాగా బాగున్నది వస్తుంది.
వ్యవసాయం ఎట్లుంది? రైతు బంధు ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు 4 ఎకరాలు నా బాబు పేరు మీద.
వస్తుందా నీకు?
నాకు 30 గుంటలు ఉంటే 30 గుంటలకు వస్తాను.
ఇప్పుడు 16,000 చేస్తా అంటుండే ఎకరానికి,
దయ చేత చేత చేత
మంచిదేనా? నిన్న మేనిఫెస్టో వచ్చిండు, చెప్పిండు.
చేత చేస్తాడు మంచిదే. చేస్తే మాత్రం చేస్తా అన్నాడు, చేస్తే మంచిదే.
ఎమ్మెల్యే బాగా చేస్తుండా?
నేను ఒక మంచిగా నడుతుంది ఇక్కడ.
ఏం పేరు ఆయన పేరు?
దయాకర్ రావు
వస్తాడా?
మీరు చెప్పలే వస్తున్నా అంటే మన చేతిలో ఉన్నాయి.
వస్తాడా నీ దగ్గరికి అంటున్నా?
మా ఊళ్ళో వస్తాడు ఇక్కడ.
మాట్లాడతాడా?
ఆయన ఏం మాట్లాడతాం, మా పని ఎవరైనా ఎట్ట కొడుకుని మూడేదా ఉంటున్నాయి ఉండదు.
మాట్లాడు, కనీసం ఆడంగా పోతుంటే
ఇక ఆయన బీదలో బీద తిరుగుతూ ఉంటాడు.
బిజీ ఉన్నా మీ దగ్గరికి అయితే రావాలి ఓనాడు.
వస్తాడు వస్తాడు, ఎందుకు రాకుండా పోతాం. కానీ మాకు కూడా పనులు ఉంటాయి కదా, మేము కూడా ఉన్నది ఉన్నది ఉన్నది.
ఓటకుందా? వినియోగిస్తావా? దేన్ని చూసి వేస్తావు ఓటు నువ్వు? మనిషిని చూసి భయపడేస్తావా? అభిమానంతో వేస్తావా?
మన ఆత్మ ఎటు ఉంటే అటేస్తా, ఆత్మతోనే.
నీ ఆత్మ దేన్ని చూస్తుంది?
దేన్ని చూసినప్పుడు దానికి వేస్తా. చెప్తే చెప్పడు కదా.
నేను చెప్తా అంటలేను. అభివృద్ధిని చూస్తావా? ఆ సమయానికి కోటరు, ఆ సమయానికి బీరు, ఆ సమయానికి ఇంకా ఏదో జోలు చెప్పేటోళ్ళు.
మనకు ఏదైనా మన ఊరు మన మండలం బాగా చేసిన వాళ్ళకే వేస్తే మంచిగా ఉంటుంది.
ఎవరు డెవలప్ చేసారు అనిపిస్తుంది మండలం?
ఇప్పుడు వరకు దయాకర్ రావు అయితే చేసినట్టు అనిపిస్తుంది నాకు.
అలాంటి వ్యక్తి మళ్ళీ రావాలనుకుంటావా?
రావాలి కదా,
పైన కేసీఆర్
కేసీఆర్ కూడా రావాలి కదా.
ఎందుకు కేసీఆర్ రావాలి? ఈసారి కాంగ్రెస్ వాళ్ళు మేమే వస్తామని చెప్తున్నారు. మరి
వస్తుంటే ఇప్పుడు ముందున్న పార్టీ వస్తున్నా అంటుంది. ఇప్పుడు ఆయనకు 10 సంవత్సరాలు ఇచ్చినాం, మాకు రావద్దా వాళ్ళకు ఉంటుంది.
ఎర్రబెల్లి దయాకర్ రావే రావాలని ఉంది, అంతేనా?
ఇప్పుడు వరకు డెవలప్ ఉన్నది.
మరొక పెద్ద మనిషిని అడిగి తెలుసుకుందాం. ఏం పేరు కాకా?
లచ్చమయ్య.
లక్ష్మే. రాముని తమ్ముడు లక్ష్మణుడు. అదే లక్ష్మణ్ లెక్కనే ఉంటావా? అంతేనా? గిర్ర గీస్తావా లేకపోతే నువ్వు గిర్ర దాటుతావా?
గిర్ర గీస్తా.
అంతేనా? ఏమాడ జూదం ఆడే వల్ల ఆడతారా? రాళ్ళతోటి పులిమేక అంటారా దాన్ని?
అది నేనే ఏం మాట్లాడలేకపోతా.
ఏం ఆటలు ఆడవు? ఏదో కబడ్డీ ఆడేది అప్పుడు? అసలు ఆటలు ఆడపోయేదా?
మా గొడ్లు గోదైనా జీతాలు ఉండుడేనా.
కాసేదా? అప్పటి నుంచి బావులు తోయినా ఏమన్నా?
బావులు ఏందో ఇక జీతాలు ఉండి ఇప్పుడు ఇప్పుడు అమ్మాని పనికి పోతాను.
ఇప్పుడు వస్తున్నావు. ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు.
ముగ్గురు మొత్తం. ఎట్లా సెటిల్ అయ్యారా?
వాళ్ళకు పిల్లలు అయ్యారు, పెళ్ళిళ్ళు అయిపోయాయి.
పిల్లలు అయ్యారు. హ్యాపీయా? ఎట్లా అప్పుడు మీ పీరియడ్లో ఎవరు దొరలు ఉండేది ఇక్కడ? ఎవరన్నా పటేళ్ళు ఉండే ఎవరి దగ్గర ఉండేది జీతం?
నేను అప్పుడు దొరలకేం లేదు కానీ వేరే పటేళ్ళకు ఉన్నా.
పటేళ్ళకే ఉండే. మీకుందా భూమి?
నాకు ఇప్పుడు మొన్ననే 2 ఎకరాలు కొనుక్కో.
వచ్చిందా రైతు బంధు ఏమన్నా?
నాకు ఇంకా రిజిస్టర్ కాలే.
రిజిస్టర్ చేయలే. మొత్తం మీద ఏదో అది కష్టపడ్డా. ఎట్లుంది ఇటు ధర ఎట్లుంది
ఏది ఓట్లకా?
భూమికి?
భూమికా 12.5 లక్షలు.
ఏమి రెడ్డా నల్లా?
ఎర్రజక్క.
నీళ్ళు వస్తాయా చేసుకుంటాను?
ఇప్పుడు కేసీఆర్ వచ్చిన కాంచి నీళ్ళు వస్తున్నాయి.
చేస్తాను. మంచిగానే ఉందా?
మంచిగానే ఉంది.
మళ్ళీ ఎట్లా, మళ్ళీ ఎలక్షన్స్ ఉన్నాయి, మళ్ళీ అదే ప్రభుత్వం రావాలని ఆలోచన ఉందా?
కేసీఆర్ వస్తేనే బాగుంటుంది.
ఇక్కడ మరి మీ ఎమ్మెల్యే
ఎమ్మెల్యే వచ్చినా ఆయనే బాగా చేస్తాడు.
అంతేనా? మళ్ళీ వస్తాడా?
మళ్ళీ ఆయనే రావాలి.
అంతేనా? పింఛన్ ఏమైనా వస్తుందా మీకు?
నాకు పింఛన్ రావట్లే.
పెద్దవంగర మండలంలో అవుతాపురం విలేజ్లో ప్రస్తుతం మనం ఉన్నాము. బ్రదర్ మనతోటి ఉన్నాడు. సో ఏంది పరిస్థితి, ఎలా ఉంది? ఈ నవంబర్ 30 తారీఖు నాడు జరిగే ఎలక్షన్లో తన ఓటు ఏ రూటు ప్రకారం వేస్తాడు, అతని మనసులో ఏముంది, అసలు ఓటు వేస్తాడా, నోటాకేస్తాడా, అభివృద్ధికి వేస్తాడా, దేన్ని వేస్తాడు, గతంలో పరిపాలించిన వాళ్ళ అభివృద్ధి బాగుందని ఆలోచిస్తాడా? ఆయన మాటను తెలుసుకుందాం. Let's watch. Hi bro, ఏం పేరు?
Hi sir. సురేష్.
సురేష్. నా పేరు సురేషే. మీ ఇంటి పేరు?
Khammagoni Suresh.
Suresh దండు. ఏం చేస్తుంటావు?
ఆటో.
3 గిల్లెల్దా 4 గిల్లెల్దా?
మూడు గిరాలే.
భూమి మీద ఉంటుందా? రవ్వున తీసుకెళ్తావా?
భూమి మీద ఉంటుంది.
ఆటో వాళ్ళు బాగా స్పీడ్ పోతుంటే దగ్గరకు వచ్చి ఇట్టా మలుపుతారని టాకు.
ఏం లేదు సార్, మంచిగానే తోలుతాం, మంచిగానే తోలుతాం.
ఇప్పటివరకు ఏ చిన్నది
ఏం లేదు, ఇంత రిమార్క్ లేదు.
గుట్కా కూడా ఏం తింటట్లేదు అసలు.
ఆహా.
టయానికి ఏం తాగుతావు? గంటకు 2 గంటలకు ఛాయ్ తాగుతుంటావా?
చాయ్ తాగుతా.
కళ్ళు అసలు చాలా మంచివాడు నువ్వు అసలు.
కళ్ళు సుద్దాను. కళ్ళు తాగను, మందు తాగను.
అన్నీ మొత్తం డబ్బులు మొత్తం. మరి ఎట్లా వాళ్ళు కూడా షాపులు పెట్టుకుని బతుకు.
గిరాకీ ఉండలేదు అసలే.
ఎంత వస్తుంది నెలకు?
అంటే మామూలుగా రోజుకు 300 అవుతాయి.
లోనా?
లోన్ ఏం కాదు, నేను
ఏ మొదటి నుంచి ఇదే ఫీల్డ్?
ఇదే ఫీల్డ్.
ఎన్ని ఉంటాయి ఆటోలు మీ ఊళ్ళో?
70-80 ఉంటాయి.
అంతేనా? అక్కడి నుంచి ఇక్కడికైనా?
అక్కడ తొర్రూరు నుంచి ఇక్కడికి.
రోడ్లు ఎట్లా ఉన్నాయి మరి?
ఆ రోడ్లు బాగున్నాయి, కరెంటు బాగానే ఉంది.
కరెంటు పింఛన్లు వస్తున్నాయి మీ ఊళ్ళో?
బాగా వస్తున్నాయి బాగానే.
ఎట్లా మరి ఎలక్షన్లో ఏం చెప్తావు?
ఎలక్షన్ అంటే ఇప్పుడు దయాకర్ రావే ఇక, ఫామ్లో ఉన్న దయాకర్ రావే, ఆయనే వస్తాడా?
ఆయనైనా చేంజ్ ఏం లేదు పక్కా.
ఏం లేదు, పక్కా టీఆర్ఎస్ఏ.
మీరు టీఆర్ఎస్ ఏమన్నా? సో మీరు ఏమన్నా పార్టీ మీరు
పార్టీ ఏం లేదు,
అంటే సామాన్య ప్రజడు మళ్ళీ ఆయన గెలుస్తారని ఆలోచిస్తారు.
ఆయనే గెలుస్తాడా? పనులు బాగున్నాయి.
మరొక వ్యక్తిని అడిగి తెలుసుకుందాం. ఏం కాక ఏమైనా తీసుకొచ్చినావు?
వస్తుంది.
ఎక్కుతున్నావు తాళ్ళు? ఇంకా తాళ్ళ ఈదులే
ఈదులు ఎక్కొచ్చు, తాళ్ళు ఎక్కొచ్చు.
రెండు గీస్తున్నావా?
మరి ఇవాళ తెచ్చినావు, ఎన్ని రోజులు తెచ్చినావు?
ఖరాబ్ అయింది తెచ్చినాం.
రేపటి నుంచా లేకపోతే ఆల్రెడీ గీస్తున్నావా?
లేదు.
మంచికాలే వస్తావా? నాకు కూడా వస్తావు, నా నెంబర్ తీసుకుంటా, ఫోన్ చేసి వస్తా. ఎట్లా గవర్నర్లకు మంచి చేసిండే కేసీఆర్?
సరే, ఓకే. బాగానే చేస్తాడు, అన్నీ చేసిండు.
ఏమేం చేసిండే? అన్నీ అంటే
మొత్తం ఇల్లు మొత్తం.
ఏదో పింఛన్ ఏదో అంటుండు,
పింఛను 5,000 ఇస్తాడు రేపు. వాటితోనే బతకాలి.
ఏదో మీకు ట్యాక్స్ ఏదో మాఫియా అన్నాడు, కళ్ళు కాంపౌండ్లో తెరిపించిన నేను అంటుండు,
అన్నీ మాపోయినాయి, మొత్తం తెరిపిస్తాడు ఇక రేపటి నుంచి.
ఇప్పుడు ఏదో నీరా అన్నాడు కదా,
నీరా వచ్చింది, అన్నీ వచ్చినాయి. ఇక రేపటి నుంచి కాంపౌండ్లు కట్టిస్తాడు గెలిచి. ఇండ్లు కూడా కట్టించిండు, అందులో దోలిండు.
ఎట్లా మరి మళ్ళీ గెలిపిస్తాయా కృతజ్ఞతగా?
ఇక అప్పుడు ముచ్చట అప్పుడే.
అరే అప్పుడే ఇక్కడ 30 తారీఖు
30 తారీఖు వేస్తున్నప్పుడు ముచ్చట ఆయనకే వేయాలని లేదు.
ఎట్లా ఆయనకే ఎవరి వైపు ఉంటావు?
నేను తిరగాలి, రాజకీయం చేస్తేనే వేసినట్ట.
నేను అట్లా అంటాను, ఎవరి వైపు ఉంటావు అంటున్నా.
నేను ఎటో వైపు ఉంటా, నాకు ఎటు మంచిగా అనిపిస్తే అటు.
డెవలప్ చేసిర్రు ఎవరైనా మీ అంతేనా?
ఎవడేం లేదు, ఎవడేం చేయలేదు మాకు ఇప్పటివరకు.
70 సంవత్సరాలు వాళ్ళు పరిపాలించినట్టు, 10 సంవత్సరాలు వీళ్ళు, టీడీపీ ఒక 10 సంవత్సరాలు
10 సంవత్సరాలు చేయని 20 సంవత్సరాలు చేసిన వాడు గంత చేస్తాడు, వీడి గంత చేస్తాడు అని తెలియదు. ఇక వీడేం మాత్రం ఏం చేసిండు 10 సంవత్సరాలు?
ఓటు ఏం చేయలేదు.
ఉన్నోనికే పెడతాడు, మరి లేనోనికి ఎవడు పెడతాడు?
ఉన్నోళ్ళకంటే
భూస్వాములకు పెడతాడు.
రైతు బంధు
రైతు బంధు అనుకో, ఇంకా ఎన్ని రుణమాఫీలు ఇవన్నీ వాళ్ళకే చేస్తాడు. ఎవరికి ఏమేం చేస్తాడు మరి?
మామూలు వాళ్ళకి ఏం చేస్తలేడు.
ఏం లేదు, ఖచ్చితంగా ఇట్టే ఉంటుంది.
అందుకే ఈసారి ఖచ్చితంగా అంతేనా?